టీడీపీ అంటేనే నాలుగు దశాబ్దాలు నిండిన పార్టీగా ఉంది. ఆ పార్టీలో ఈ రోజున ఉన్న మెజారిటీ ప్రముఖ నాయకులు సగటు వయసు ఆరు దశాబ్దాల పై దాటి ఉంటుంది. పాతికేళ్ల వయసులో రాజకీయాల్లోకి వచ్చిన వారంతా అన్న ఎన్టీఆర్ ప్రభంజనంలో ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అయిపోయారు. అలనాటి నుంచి నేటి వరకు వారు పార్టీలో, ప్రభుత్వంలో కీలకైన కీలకమైన పాత్ర పోషిస్తూ వస్తున్నారు. సీనియర్ నేతలుగా పెద్దగా లేని పెద్దగా లేని ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులోనే ఏర్పాటయ్యింది. టీడీపీ చరిత్రలో ఇది ఒక విశేషంగా చెప్పాల్సి ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం అనగానే కనిపించే మంత్రుల జాబితా పెద్దది. వారంతా దశాబ్దాలుగా జనాలకు పరిచయం అయిన వారే. ఇప్పుడు మాత్రం దాదాపుగా ఎనభై శాతం కొత్త వారితోనే నింపేశారు. దీంతో సీనియర్లకు అవకాశాలు ఒక్కసారిగా లేకుండా పోయాయి. నిజానికి చాలామంది సీనియర్లకు ఈసారి చివరి ఛాన్స్గా భావించిన నేపథ్యం ఉంది. తాము ఈసారి మంత్రులుగా అధికారంలో ఉంటూ తమ వారసులను వచ్చే ఎన్నికలకు తయారు చేసి సంతృప్తిగా రాజకీయ జీవితం ముగిద్దామని అనుకున్నారు. కానీ జరిగింది వేరుగా ఉండడంతో సీనియర్లు ఎవరూ నోరు నోరెత్తలేని పరిస్థితి ఉందని అంటున్నారు. ఈ నేపథ్యంలో చాలామంది సీనియర్ల నుంచి మెల్లగా అసంతృప్తి అప్పుడప్పుడు వస్తోంది. ఆ మధ్యన కాకినాడ పోర్టు విషయంలో బీసీలకు అన్యాయం జరిగిందంటూ మాజీ ఆర్థి ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు బహిరంగ లేఖ రాసి అలా తన అసంతృప్తి వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వం అంటే ఆయన ఆర్థిక మంత్రి అన్న ముద్ర ఉంది. ఈసారి ఆయనకు ఎమ్మెల్సీగా ఉన్న ఛాన్స్ అయితే దక్కలేదు. ఇక అదే గోదావరి జిల్లాలకు చెందిన మరో సీనియర్ నేత మాజీ మంత్రి గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా తన పొలిటికల్ కెరీర్ మొత్తం అతి తక్కువ సమయం మంత్రిగా చేశారు. ఆయనకు ఈసారి ఛాన్స్ వస్తే హ్యాపీగా రిటైర్ అయి ఉండేవారు. కానీ అది జరగలేదు. దాంతో ఆయన కూడా కొంత ఇబ్బంది పడుతున్నారా అన్న చర్చ ఉంది. ఉమ్మడి విశాఖ జిల్లాలకు చెందిన ఇద్దరు సీనియర్ నేతలు, మాజీ మంత్రులకు కూడా మంత్రి పదవి దక్కలేదు. అందులో అయ్యన్న పాత్రుడికి స్పీకర్గా ఇచ్చిన రాజ్యాంగ పదవిని అప్పగించారు. మరో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు అయితే ఏ నామినేటెడ్ పదవి దక్కలేదని అంటున్నారు. అలాగే మరో సీనియర్ ఉత్తరాంధ్ర నేత మాజీ మంత్రి కమిడి కళా వెంకటరావు కూడా బిగ్ షాట్. అప్పటి మంత్రి అయిన బొత్స సత్యనారాయణను ఓడించినా కూడా మినిస్టర్ పోస్టు దక్కలేదని అన్న బాధ ఉంది అంటారు. ఇవన్నీ ఇలా ఉంటే పార్టీలో మూడు సార్లు పదవులు అనుభవించిన వారిని పక్కన పెట్టి కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని లోకేష్ పదే పదే అంటున్నారు. ఇది కూడా సీనియర్లకు కొంత ఇబ్బందిగా ఉంది అని అంటున్నారు. దీంతో తమ వారసులకు అయినా అవకాశాలు వస్తాయా అన్న ఆలోచనలతో కొంతమంది ఉంటే మరికొంతమంది మాత్రం తమ అభిప్రాయాలను గట్టిగానే బయటకు చెబుతున్నారు. లేటెస్ట్గా స్పీకర్ అయ్యన్న పాత్రుడు డిప్యూటీ సీఎం పదవి లోకేష్కి ఇవ్వాలన్న దాని మీద మాట్లాడుతూ ఈ డిమాండ్ చేయడానికి పార్టీ నాయకులు ఎవరు అని ప్రశ్నించారు. రాజకీయ డిమాండ్లు చేస్తే పదవులు వస్తాయా అని ఆయన వ్యాఖ్యానించారు. లోకేష్కి ఏ పదవి ఇవ్వాలో నిర్ణయించాల్సింది నాయకులు కాదని ప్రజలు అని ఆయన వ్యాఖ్యానించడంతో అది కాస్త వైరల్ అయింది. ఆయన వ్యాఖ్యలు అలా ఉండగా మరో సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా ఇదే విషయం చెప్పారు. chandrababu సీఎంగా ఉన్నంత వరకు మరో ఆలోచన కా మరొకరి విషయం కానీ చర్చకు రాదు అని అన్నారు. అంతటితో ఆయన ఆగకుండా డిప్యూటీ సీఎం అన్న ఆలోచన సరైనది కాదని అన్నారు. ఇప్పటికే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారని గుర్తు చేశారు.
టీడీపీ కూటమి గెలుపునకు లోకేష్ కష్టపడి పనిచేశారని, దానికి ప్రతిఫలంగా ఆయనకు ప్రభుత్వంలో మంత్రిగా సముచితమైన స్థానం దక్కిందని ఆయన గుర్తు చేశారు. టీడీపీ నాయకులు విషయాలు తెలుసుకోకుండా డిప్యూటీ సీఎం వాదన తీసుకుని రావడం కరెక్ట్ కాదని గోరంట్ల అన్నారు. మొత్తానికి చూస్తే టీడీపీలో జూనియర్ నేతలు అంతా లోకేష్కి డిప్యూటీ సీఎం ఇవ్వాలని కోరుతూ వస్తుంటే సీనియర్ నేతలు మాత్రం ఆ వాదన పక్కన పెడుతున్నారు. లోకేష్కి డిప్యూటీ సీఎం అన్నది ఇప్పుడు అంశం కానే కాదని వారు అనుభవపూర్వకంగా మాట్లాడుతున్నారు. లోకేష్ అయితే తనకు ఏ పదవి పార్టీ ఏ పదవి పార్టీ అప్పగించినా చేస్తాను, తాను సాధారణ కార్యకర్తను అని పదే పదే చెబుతున్నారు. అయితే డిప్యూటీ సీఎం లోకేష్కి ఇప్పుడు ఇస్తేనే సరైన సమయం అని పార్టీలో యంగ్ వింగ్ అంటోంది. మరి సీనియర్లు అయితే రాజకీయ సమ సమతూకంతో మాట్లాడుతున్నారు. మొత్తంగా చూస్తే ఈ వా ఈ వివాదం ఇంకా కొనసాగుతుందా, లాజికల్ ఎండ్ అవుతుందా అన్నది చూడాల్సి ఉంది. మరోవైపు వైసీపీ ఎంపీలలో ఇప్పుడు ఎవరు పార్టీని వీడిపోతారు అన్న చర్చ సాగుతోంది. పార్టీకి పునాది లాంటి విజయసాయిరెడ్డి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకున్నాక ఇక ఎవరైనా వెళ్తారా అన్నది జనంలో ఉన్న మాట. పార్టీ జనంలో అదే ఉంది. ఇక వైసీపీ ఎంపీలలో మరికొందరు పార్టీని వీడిపోతారు అన్న చర్చ వస్తున్న నేపథ్యంలో ఆళ్ల అయోధ్య రామిరెడ్డి పేరు ప్రచారంలోకి వస్తోంది. ఆయన పార్టీని వీడడం ఖాయమని కూడా అంతా అనుకుంటున్న సందర్భం ఉంది. అయితే దీని మీద తాజాగా అయోధ్య రామిరెడ్డి ఫుల్ క్లారిటీ ఇచ్చారు. తాను పార్టీ మారడం లేదని ఆయన స్పష్టం చేశారు. తాను పార్టీ మారడం అన్నది జరుగుతున్న పుకారు లాంటి ప్రచారం మాత్రమే అని ఆయన కొట్టివేశారు. దీని మీద మీడియాలో జరుగుతున్నది అంతా ఉత్త ప్రచారమే అని అన్నారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎవరికైనా ఒత్తిళ్లు సహజం అన్నారు. వాటిని తట్టుకుని నిలబడాలని ఆయన అభిప్రాయపడ్డారు. ఆ విధంగా చూసుకుంటే తమ మీద కూడా తీవ్రస్థాయి ఒత్తిళ్లు ఉన్నాయని ఆయన చెప్పుకొనే చెప్పకనే చెప్పేశారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటు అయిన తర్వాత వైసీపీ నేతల మీద పెద్ద ఎత్తున ఒత్తిడి పెరిగిందని ఆయన అన్నారు. వైసీపీ ఎంపీలు మాత్రమే కాదు, ఎమ్మెల్సీల మీద కూడా ఒత్తిడి బాగా ఉందని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే రాజకీయాల్లో ఉన్న వారికి ఇవి కామన్ అని ఆయన అన్నారు. విజయసాయిరెడ్డి పార్టీని వీడి వెళ్లడం మీద ఆయన క్లారిటీ ఇవ్వాలని అయోధ్య రామిరెడ్డి అన్నారు. ఆయన ఎందుకు వెళ్లారో తమకు తెలియదన్నారు. అయితే వ్యక్తి వ్యక్తిగతంగా విజయసాయిరెడ్డి మంచివారు అని ఆయన చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే విజయసాయిరెడ్డి ఎందుకు పార్టీని వీడారో చెప్పాలని వైసీపీ నేతలు అడుగుతున్నారు. మరి వారికి తెలియదా, లేక ఎవరికీ తెలియకుండా అత్యంత రహస్యంగా విజయసాయిరెడ్డి ఈ విధంగా రాజీనామా వ్యూహాన్ని అమలు చేశారా అన్న చర్చ సాగుతోంది. నిన్నటికి నిన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా ఇదే విషయం మీద మాట్లాడుతూ విజయసాయిరెడ్డిని డిమాండ్ చేశారు. విజయసాయిరెడ్డి ఎవరు అప్రూవర్గా మారారన్నారో చెప్పాలని కూడా కోరారు. మొత్తానికి చూస్తే విజయసాయిరెడ్డి ఎపిసోడ్ వైసీపీని అతలాకుతలం చేస్తోంది. మిగిలిన ఎంపీల ఫిరాయింపుల సంగతి ఏమో కానీ అందరూ ఇప్పుడు తాము పార్టీ మారడం లేదని వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది. మరోవైపు చూస్తే వైసీపీ ఎంపీలు అంతా పార్టీ గోడ దూకేస్తారు, ఆ పార్టీలో ఎవరూ ఉండరు అని ప్రత్యర్థి పార్టీలు ప్రచారం చేస్తున్నాయి. ఇవన్నీ ఇలా ఉంటే అయోధ్య రామిరెడ్డి ఒక్క మాట చెప్పారు. తమ మీద తీవ్రమైన ఒత్తిడి ఉందని, దానిని తట్టుకోవాలి అని అన్నారు.
మరి మరో నాలుగేళ్లలో పాటు ఈ విధంగా ఒత్తిడిని తట్టుకుని ఎంతమంది వైసీపీ వైపు ఉంటారు అన్న ప్రశ్నలు ఇప్పుడు ఉద ఉదయిస్తున్నాయి. రాజ్యసభ సభ్యుడు అయోధ్య రామిరెడ్డి లాంటి వారే తీవ్ర ఒత్తిడికి అని ఫీల్ అవుతూ ఉంటే దిగువ స్థాయిలో ఉన్న నేతలు కూడా ఇంకెంత ఫీల్ అవుతారో కూడా చూడాల్సి ఉంటుంది. ఇది ఏమైనా అయోధ్య రామిరెడ్డి చెప్పిన దాని ప్రకారం చూస్తే వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్సీలు మీద ఫుల్ టార్గెట్ ఉంది. మరి దీని నుంచి ప్రభావితమైన ఎవరు గోడ దూకుతారు, ఎవరు తట్టుకుని పార్టీలో ఉంటారు అన్నది చూడాల్సి ఉందని అంటున్నారు.